Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఇరవై రెండు జనవరి రెండు వేల ఇరవై నాలుగు సోమవారం ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు అయోధ్యలో బాలరామ ప్రతిష్ఠ సందర్భంగా మహారామనామ సంకీర్తన కార్యక్రమము సూరివారి సీతారామ మందిరం మరియు కన్యకా పరమేశ్వరి ఆలయ ప్రాంగణం నందు రామభక్త బృందంతో. సో అందరూ చూదురుగాని. శ్రీరామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 శ్రీరామ జయ రామ జయ జయ
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ శ్రీరామ జయ రామ జయ.
చేసినటువంటి వారికి ఆ శ్రీరామచంద్రుని యొక్క ఆశీస్సులు పుష్కలంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ రోజు మనం ఈ కార్యక్రమం ఎందుకు చేసుకుంటున్నాము అంటే, వాస్తవానికి శ్రీరామచంద్రుడు పురాణ పురుషుడైనటువంటి వాడు, కళ్యాణరాముడైనటువంటి వాడు, దేవతల యొక్క ప్రార్థన చేత భూలోకంలో సంచరించినటువంటి వాడు, మానవ రూపంలో ఉండి మనందరికీ కూడా మార్గదర్శనాన్ని చూపించినటువంటి వాడు. అలాంటి పురాణ పురుషుడు, కళ్యాణ గుణములు కలిగినటువంటి వాడు, అంత శ్రేష్ఠుడైనటువంటి శ్రీరాముడికి భారతదేశం అంతా కూడా ప్రతి గ్రామంలోనూ రామాలయం ఉన్నది. రామాలయం లేనటువంటి ఊరే ఉండదు ఎక్కడ. అలాంటి శ్రేష్టమైనటువంటి భారతదేశంలో ప్రతి గ్రామంలోనూ రామాలయాలు ఉంటే, పదిహేనవ శతాబ్దంలో ఆ శ్రీరామచంద్రుడు పుట్టినటువంటి ప్రాంతం, ఆయన నడయాడినటువంటి ప్రాంతం, ఆయన పదకొండు వేల సంవత్సరాలు రాజ్యాన్ని పరిపాలించాడు అక్కడే ఉండి. రామో రామో రామకథ ఇది ప్రభవన్ ప్రజాః పాలయంతి. రాముడు పరిపాలించేటటువంటి రోజులలో ప్రతి ఇంట్లోనూ రామ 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 అనే పేర్లు వినపడేవిట. ఆయన పదకొండు వేల సంవత్సరాలు పరిపాలిస్తే ఎక్కడ చూసినా, అయ్యా మీ అమ్మాయికి ఏమన్నా సంబంధం చూస్తున్నారా? అవునండి చూస్తున్నాను. రాముడు లాంటి పిల్లాడు కనపడితే చెప్పండి చేసేస్తాను అనేవాట.
గర్భిణీ స్త్రీని అడిగితే ఏయ్యా మీ ఆవిడ సంతానవతి అవుతున్నట్టుగా, అవునండి రాముడు లాంటి పిల్లాడు పుట్టాలని ఆశీర్వదించండి అనేవాళ్ళు. అంటే ఎవరింటికి వెళ్ళినప్పటికీ కూడా ఎవరు ప్రతి వాళ్ళు కూడా ఏది కావాలన్నా కూడా రాముడిలో అన్ని గుణాలు ఉన్నాయి. రాముడు తన కుమార్ కుమారుడుగా ఉన్నప్పుడు దశరథుని యొక్క కోరికలు తీర్చేటటువంటి కుమార బాలరాముడుగా మనకి ఎలా ఉండాలో నేర్పాడు. పెద్ద అయిన తర్వాత సోదరుడుగా ఏం చెయ్యాలో నేర్పాడు. ఇంకా పెద్ద అయిన తర్వాత భర్తగా ఏ గుణాలు ఉండాలో అవన్నీ నేర్పాడు. అదేవిధంగా మిత్రుడుగా ఏ విధంగా ఉండాలో నేర్పాడు. ఈ విధంగా శిష్యుడిగా ఏ విధంగా ఉండాలో నేర్పాడు. అంటే మనకి జీవితంలో ఎదురయ్యే ప్రతి పాత్రని కూడా ఆయన మనకి పోషించి చూపించినటువంటి ఆదర్శరాముడైనటువంటి వాడు, మర్యాద పురుషోత్తముడైనటువంటి వాడు. అలాంటి శ్రేష్ఠుడైనటువంటి రాముడికి తాను పుట్టినటువంటి ప్రాంతంలోనే ఐదు వందల సంవత్సరాల నుంచి ఆయనకి గుడి అనేటటువంటిది లేకుండా ఉన్నది. అంతకుముందు పదిహేనో శతాబ్ది వరకు కూడా అక్కడ ఒక పెద్ద రామాలయం ఉండేది. ప్రతిరోజు కూడా నిత్యార్చన అనేటటువంటిది జరుగుతూ ఉండేది. కాలాంతరంలో ఒక మహమ్మదీయ రాజు బాబర్ అనేటటువంటి ఆయన ఆ దేవాలయాన్ని పడగొట్టి దాని యొక్క పునాదుల మీదే ఒక మసీదును నిర్మించడం జరిగింది. అప్పటి నుంచి హిందువులు పోరాడుతూనే ఉన్నారు. పద్దెనిమిదో శతాబ్దంలో కూడా పోరాటం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై రెండో సంవత్సరంలో హిందువులకి ఆకలేక తమ యొక్క ఐకమత్యాన్నంతటినీ ప్రదర్శించినటువంటి వారే ఆ మసీదుని కూలదోరి అందులో ఉండేటటువంటి రాముని యొక్క విగ్రహాలను బయటికి తీశారు. ఇప్పుడు కోర్టుల ద్వారా తేలిన తరువాత ఇప్పుడు మనకి ఆ హిందువుల యొక్క ఐకమత్యం వలన ఆ ప్రదేశం మనకే సొంతమైనది. ఇప్పుడు ఆ ప్రదేశంలో ఈ రోజు రాముని యొక్క బాలుడి రూపంలో ఉండేటటువంటి విగ్రహాన్ని మొదటి అంతస్తులో ప్రతిష్టాపన జరుగుతూ ఉంది. కాబట్టి ఆయన పుట్టినటువంటి స్థానంలో జన్మస్థానమైనటువంటి అయోధ్యలో మరలా నూతనంగా వైకుంఠరాముడు ఈ రోజు నెలకొల్పుతూ ఉన్నాడు. ఆ కారణం చేత మనమందరం కూడా ఆనందాన్ని పొందుతున్నటువంటి వాళ్ళమై రాముడు ఉన్నటువంటి రోజులలో, రాముడు ఉండేటటువంటి రోజుల్లో జనాలు ఎలా అనుకునేవాళ్ళు, అయ్యా నువ్వు రాముణ్ణి చూసావా? చూడలేదండి. అయ్యా నువ్వు ఎంత దరిద్రుడివిరా, రాముడి కాలంలో ఉండి రాముడిని చూడలేదా? పోనీ రాముడు నిన్ను చూశాడా? అది కూడా చూడలేదండి. రాముడు నన్ను చూడలేదు, నేను రాముడిని చూడలేదు అంటే తన ఆత్మ తనల్నే క్షీణించి క్షోభించి పెట్టేదిట. అలాంటి రోజులు మరలా వచ్చినందుకు, మన కాలంలో ఈ రామ మందిరం మరలా పునఃప్రతిష్ఠ జరుగుతున్నందుకు మనం చాలా ధన్యులమయ్యాము. ఆ కార్యక్రమంలో మనందరం కూడా భాగస్వాములమైనటువంటి వారమై ఈ రామనామ సంకీర్తనని చేస్తూ ఉన్నాం. మళ్ళీ ఒకసారి రామనామ సంకీర్తనతో ప్రారంభిద్దాం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ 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 జయ రామ జయ జయ రామ.
సో ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye.